హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. ఈరోజు మన స్పెషల్ వచ్చి బజ్జీ అండి. అసలు నాకు బజ్జీ ఎంత ఇష్టమో అంత దూరం అయిపోయానండి. అసలు ఈ మధ్య నేను బజ్జీ అస్సలు తినట్లేదు, కొన్ని మంత్స్ అయిపోతుంది. అసలు నాకు పడట్లేదండి. ఇంకా ఏం చేస్తాం, వేరే వాళ్ళు తిన్నా నేను ఊరికే చూస్తూ కూర్చున్నా. కానీ ఇప్పుడు అలా కాదండి, నేనైతే ఇలా ట్రై చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. రెసిపీ కూడా చాలా సింపుల్, ఇంకా తక్కువ పిండి అండి. శనగపిండి కంటే తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలు చేసుకోవచ్చు మనమైతే. ఇది వడపిండి కదా, మళ్ళీ టేస్ట్ వడల్లాగా ఉంటుందని అస్సలు అనుకోకండి. అసలు మీరు ఒకసారి ఇవి తిన్నారంటే ఆ బజ్జీ మర్చిపోతారు, అంత బాగుంటుంది. పప్పు అయితే నేను ఓవర్ నైట్ నానబెట్టేసుకొని చాలా స్మూత్గా కొంచెం బజ్జీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో మీ పట్టేసుకున్న తర్వాత మీ ఇష్టం అండి. ఒక పించ్ చూసారు కదా, చాలా తక్కువ సోడా యాడ్ చేశానండి. అది వద్దంటే అది కూడా స్కిప్ చేసేయచ్చు. ఇంకా వాము కూడా యాడ్ చేసుకున్నాక పిండిని ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా వాము పిండిలో మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి మంచిగా కలిపి పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే ఈ బజ్జీలు వేసేటప్పుడు ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో ఎక్కువ హీట్ అయ్యి ఉండాలండి. యాడ్ చేసిన తర్వాత కలర్ వచ్చేంత వరకు మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. అంతే అండి. చాలా అసలు ఈ ఒక్క విషయం తెలియక నేనైతే ఇన్ని రోజులు బజ్జీని మానేశాను. కానీ లిటరల్లీ అండి, ఎంత తిన్నా తినాలనిపించింది. ఇంకా అసలు హెవీనే అవ్వలేదండి. ఒక ఈజీగా టెన్ బజ్జీలు తినేస్తాము ఒక్కొక్కరు, అంత బాగున్నాయి. సో నాకు బేసిక్గా బజ్జీలు కట్మిర్చి లాగైతే చాలా ఇష్టము. సో నేనైతే ఎక్కువగా కట్మిర్చి చేసుకున్నాను. ఒక త్రీ ఫోర్ మాత్రం అలా బజ్జీలాగా పెద్దగా ఉంచానండి. మా వారేంటంటే బజ్జీ బజ్జీలాగే తినాలి అనే టైపు. సో అందుకని ఆయన కోసం ఒక మూడు పెద్దగా ఉంచి మిగతా అన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఈ కట్మిర్చి కూడా ఇలా ఒక సైడ్ ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, లోపల వరకు మిర్చి అనేది క్రంచీగా ఫ్రై అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా కట్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇది మసాలా అవి ఏమీ పెట్టట్లేదండి, జస్ట్ నార్మల్గానే చేస్తున్నాను. ఇంకా బ్యాటర్ చూడండి, మరీ థిక్ లేయర్గా కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇది చాలా బాగా పొంగుతుంది, సేమ్ మనకి శనగపిండి బజ్జీలాగా. కలర్ ఫస్ట్ ఫస్టే వచ్చేదండి. ఫస్ట్ మనం ఆయిల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేది. బేసిక్గా శనగపిండితో కంపేర్ చేస్తే మినపప్పు అనేది మనకి కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చుతుంది కాబట్టి కొంచెం చూసి ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై అయిపోయిన తర్వాత తీసామనుకోండి కలరు, అలాగే ఆయిల్ కూడా తక్కువగా పట్టేస్తుంది. మీకు ఇంకా ఆయిల్ వద్దనుకుంటే కొంచెం టిష్యూలో అలా అద్దిరంటే నార్మల్గా అయిపోతుంది. కట్మిర్చి చూడండి అసలు ఎంతగా ఉబ్బి ఎలా వచ్చాయో, అసలు ఎంత బాగున్నాయి కదా. లిటరల్లీ అండి, చాలా డేస్ తర్వాత నేను తృప్తిగా, నాకు అసలు ఎన్ని తిన్నా సరిపోలేదు, అంత బాగున్నాయి అసలు. మీరు కూడా ఎవరైనా బజ్జీ శనగపిండి లాగా తింటే పడట్లేదు, డైజెషన్ ప్రాబ్లము, లేదంటే స్టమక్ పెయిన్ వస్తుంది, అలా నాలాగా ఎవరైనా ప్రాబ్లం ఫేస్ చేస్తే ఇవి అయితే బెస్ట్ అండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.